నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు కుంభలగ్నంలో జన్మించిన వారి కోసం, అలాగే కుంభలగ్నంలో జన్మించిన వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో వారికి ఎలా ఉండిపోతుంది, వారి లక్షణాలు, ఇవన్నీ వారి గుణగుణాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా మన వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఈ కుంభలగ్నంలో జన్మించిన వారికి ప్రతి పని, ప్రతి విషయంలో కూడా ప్రతీది కూడా ఆపోజిట్‌గా జరుగుతుంటది మనకి. ఏదైతే మనం పాజిటివ్‌గా ఆలోచిస్తుంటామో అది పని ఏదైతే ఏదైతే ఉందో అది మనకు కొంచెం నెగెటివ్‌గా మనకి కనిపిస్తా ఉంటుంటది. అలాగే మనల్ని మనుషులు కూడా మనం ఎంత కష్టపడినా మనం మన కోసం కాకుండా మన కుటుంబం కోసం కష్టపడుతున్నాం. బంధువులు, స్నేహితులు అందరి కోసం కూడా మనం కష్టపడి శ్రమించి వాళ్ళకి ఏదో కొంచెం సహాయం చేసినా కూడా మనల్ని ఎవరు కూడా గుర్తించలేకపోవడం ఈ కుంభలగ్న జాతకుల్లో ఉన్నదండి. వీరు ఎందుకంటే మనకి సంపాదన విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం మనం కష్టపడి మనం ఎంత సంపాదిస్తామో దానికి డబల్ ఖర్చు అనేది, ఆదాయం అనేది మన చేతిలో అసలు నిలబడదంటే నిలబడదు. అలాగని మనకి ఆదాయం ఉండదా అంటే ఆదాయం చాలా చక్కగా ఉంటది. మనకి ఎప్పుడు కూడా ఈరోజు కష్టంగా ఉంది, ఈరోజు చాలా బాధపడుతున్నాను అనేది ఉండదండి. ఏదో రకంగా సమయానికి ఆర్థికంగా ఏదో రకంగా మనకి ధనం అనేది చేకూరడం కానీ, లేదంటే కష్టపడి సంపాదించుకోవటం, అలాగే అన్నీ చాలా చక్కగా ఉంటాయి. కానీ ఖర్చు కూడా దానికి రెండు రెట్లు అనేది, అంటే అది కుటుంబ పరంగా ఖర్చు పెట్టామా, లేదంటే మనం ఇతరులకి సహాయపరంగా ఖర్చు పెట్టుకున్నామా, లేదంటే అది మన వైద్యానికి ఖర్చు పెట్టుకున్నామా, లేదంటే కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వైద్యానికి ఖర్చు పెట్టుకున్నామా, పిల్లల చదువులుగా, ఇవన్నీ కూడా మనం పక్కన పెడితే మనం ఈరోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకున్నాము, ఇంటికి వచ్చాము, అమ్మయ్య పర్వాలేదు దాచుకుందాము అనుకునేదైతే మాత్రం జరగదండి. ఆ వెయ్యికి ఇంకో వంద కలిపి పదకొండు వందల రూపాయలు ఖర్చు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంటుంది కుంభలగ్నం. మరి వీరికి చదువు విషయంలో చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది తెలివి. మరి ముఖ్యంగా పిల్లల్లో చూసుకున్నట్లయితే మాత్రం మంచి చురుకుదనం. వీళ్ళు ఎవరింట్లో అయితే వీళ్ళు జన్మిస్తారో వాళ్ళ కుటుంబంలోని వాళ్ళకి ఏమైనా ఆర్థిక సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే అప్పటికి ఆ సమస్యల నుంచి బయటపడగలిగి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ తల్లిదండ్రులు నెమ్మ నెమ్మదిగా డెవలప్ అవ్వడం చాలా అద్భుతంగా బాగుంటుంది వాళ్ళ లైఫ్ కూడా. అలాగే పెళ్ళి అయితే స్త్రీలు మన కుంభలగ్నంలో జన్మించినటువంటి స్త్రీలు కూడా అత్తగారింట్లో అడుగు పెట్టినట్లయితే మాత్రం అవతల వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం ఏమైనా కష్టాలు ఉన్నాయి, కొంచెం ఇబ్బందులు ఉన్నాయంటే ఎప్పుడైతే ఈ స్త్రీ ఎప్పుడైతే అత్తగారింట్లో కాలు పెడుతుందో అక్కడి నుంచి అవతల వారి అత్తగారి కష్టాలన్నీ కూడా దూరం అయిపోయి వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. ఆస్తులు కూడబెట్టుకోగలుగుతారు.
ప- స్థలాలు గాని, బంగారం గాని, ఇల్లు గాని అన్నీ కొనుక్కోగలుగుతారు. కానీ అవతల వాళ్ళు మనకి గౌరవం అనేది మాత్రం దక్కదు. అంటే మన పుట్టింట్లో ఉన్నంత గ- గౌరవం ఏదైతే ఉందో అది అత్తగారింట్లోంచి కొన్ని అవమానాలనేవి మాత్రం మనం ఎదుర్కోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. మనం ఎంత కష్టపడ్డా, ఎంత పని చేసినా, ఎంత అనారోగ్యంగా ఉండి ఎంత పని చేసినా సరే మనల్ని మెచ్చుకునేవారు కొంచెం తక్కువగా ఉంటారు. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్తున్నాను. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనం చూసుకున్నట్లయితే కుంభలగ్న జాతకులకి చాలా అంటే అత్తగారింట్లో కూడా చాలా కేరింగ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అది కొంతమందికి కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే కష్టపడ్డ దానికి ఫలితం అనేది దక్కదు అనేది మాత్రం ఈ కుంభలగ్న జాతకులకి ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్‌గా చెప్పుకోవచ్చు. వీళ్ళు అద్భుతంగా ఆహారం వండినా గాని, ఏదైనా ఒక మంచి అంటే కళలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మంచి సింగింగ్, మంచి డ్యాన్సింగ్, అలాగే మంచి డ్రాయింగ్ వేస్తుంటారు. అలాగే వీళ్ళు మంచి వా- వాద్యాలు అంటే ఒక గిటార్ వాయించడం గాని, లేదంటే భరతనాట్యం గాని, కూచిపూడి గాని, డ్యాన్సుల్లోని మంచి ఆరితేరుంటారు. చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు. చాలా చక్కగా అందంగా ఉంటారు. తల్లిదండ్రుల్ని ఎలాగైతే చూసుకుంటున్నారో అత్తగారు, మామగారిని కూడా అంతా బాగా చూసుకుంటారు. అలాగే భర్తని పిల్లలాగా చూసుకుంటారు. వాళ్ళకి ఏ కష్టం రాకుండా తనకి ఏ కష్టమైనా వచ్చింది అంటే నేను ముందున్నాను అనేటువంటి ఒక భరోసా ఇవ్వగలుగుతారు. అలాగే ఒక ఇంట్లోని ఏవైనా కష్టాలున్నాయి అనుకుంటే మాత్రం ఆ కష్టాల నుంచి ఎలా బయటపడగాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనలో ఒక మంచి కుటుంబం అంతా కలిసి ఒక జీవితంలో మనం ఎలా ముందుకెళ్ళాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనలు ఇవన్నీ కూడా మనకి ఈ కుంభ కుంభలగ్నంలో జాతకులో జన్మించినటువంటి వారికి ఈ ఇట్టే పరిష్కరించేస్తుంటారండి. చాలా చక్కగా ఉంటుంది. అలాగే పాపం వీరు అందరినీ కూడా ప్రేమగా చూసుకోవడం వల్ల అందరి చేతుల్లో కూడా కొంచెం మోసపోతుంటారండి. వీరు ఎవరినైతే బాగా ప్రేమగా ఇష్టపడతారో, వీరు ఎవరినైతే నా అనుకుని ఇష్టపడతారో అలాంటి వారు కూడా మనల్ని మోసం చేసే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మన ఫ్యామిలీలో కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది అంటే భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలనేవి వస్తుండడం, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతుండడం, అలాగే చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలనేవి కూడా మనకి వెంటాడుతుండడం అనేది కుంభరాశిలో మనం చూస్తాం. అలాగే వీరికి కొంచెం లేట్‌గా మ్యారేజ్ అవుతుంటది. కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే సారీ కుంభలగ్నంలో జన్మించిన వారికి కొంచెం లేట్‌గా మ్యారేజ్ అవ్వడం అనేది జరుగుతా ఉంటుంటది. అయినప్పటికీ కూడా మంచి సంబంధం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు లైఫ్‌లో స్థిరపడిన తర్వాత పెళ్లి చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి వీళ్ళు ఎక్కువగా ఉంటారండి.
అలాగే వీళ్ళు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో, మనసారా వాళ్ళు ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళతోటి ఎక్కువ జీవితం ప- ప్రయాణించాలని కోరుకుంటారు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావంతోటి వీళ్ళు కొంచెం అలాంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ బంధ భావ్యాల కారణంగా అంటే కొంచెం కుటుంబ పరువు కోసం వీళ్ళు ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి సంబంధాలను కొట్టివేస్తూ అంటే ప్రేమ అనేటువంటి మాటని వీళ్ళు అక్కడితో కట్ చేసుకొని మళ్ళీ కెరియర్ మీద ఫోకస్ పెట్టడం. జీవితంలోని ఉన్నటువంటి స్థానానికి వచ్చిన తర్వాతే మనం ఫ్యూచర్‌లో మ్యారేజ్ చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడాలి. మన జీవితంలో అనుకున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో దానికి చేరుకోవాలనేటువంటి ఒక గొప్ప తలంపుతోటి వాళ్ళు ఒక ప్రేమననేది కూడా వాళ్ళు చంపుకుంటారు. అలాగే జీవితంలో చాలా చక్కగా స్థిరపడతారండి. అలాగే నమ్మిన వారు కూడా మన బంధువులు గానీ, మనం ఎవరినైతే వ్యాపార రంగంలో ఎవరినైనా నమ్మితే వాళ్ళు మోసం చేస్తుండడం. మనం అనుకోని నీకు ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని భరోసా ఇచ్చేవారు కూడా మనల్ని చీటింగ్ చేస్తుండడం. అలాగే మన కడుపులో ఉన్నటువంటి విషయాలు ఎవరితోని బయటకు పంచుకుందాం అనుకుని ఎవరికైనా చెప్తే ఆళ్ళు కూడా మనల్ని మోసం చేసి ఆ విషయాలన్నీ కూడా అందరికీ బయట వాళ్ళందరికీ చెప్పడం. ఇలాగ కొన్ని కొన్ని గాయాలైతే మాత్రం మనకి మనసుకి కొంచెం ఎక్కువగా తగులుతాయండి కుంభలగ్నంలో జన్మించిన వారికి. అలాగే కెరియర్ పరంగా చూసుకుంటే, ఉద్యోగ అవకాశాల పరంగా చూసుకుంటే మాత్రం కొంచెం లేట్ అయినప్పటికీ, కష్టపడినప్పటికీ కూడా మంచి ఉద్యోగాల్లో మాత్రం స్థిరపడతారు. కుటుంబాన్ని చాలా చక్కగా, చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే తల్లిదండ్రులు ఎక్కువగా ప్రేమించడం, ఆరాధించడం మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ కుంభలగ్న జాతకులు. ఒకవేళ వీళ్ళు దూరంగా ఎక్కడైనా ఉన్నప్పటికీ కూడా ఉదయం, సాయంత్రం కూడా తల్లిదండ్రులకు ఫోను చేసి వారు ఎలా ఉన్నారు? ఏంటి? అనేది మాత్రం ఎప్పుడు అడుగుతుండడం. ఎప్పుడూ కూడా వ అంటే భార్య, పిల్లల కన్నా తల్లిదండ్రులు తలంపే ఎక్కువగా ఉంటుంటదండి వీళ్ళకి. ఎలా ఉన్నారో? వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందో? ఏంటో? దాని తర్వాత భార్య, పిల్లలకి ఫోను చేసి వాళ్ళకి ఎలా ఉంది? ఏంటి? అనేది ముందుగా కనుక్కుంటారు. అంటే తల్లిదండ్రులకి, వీరికి చాలా బాండింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంటది. అలాగే భార్య, బిడ్డల్ని కూడా వీళ్ళు చాలా ప్రేమిస్తారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల మీద ప్రేమ అభిమానాన్ని అంత పెంచుకోవడానికి కారణం చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు గోల్డెన్ స్పూన్‌తో పుట్టినటువంటి పిల్లలు కాదండి. చాలా కష్టపడి తల్లిదండ్రులు పడ్డ కట్ కష్టం అనేది వాళ్ళు చూసి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళని చూసి, చూసి మేము కష్టం ఎంత మా అమ్మ, నాన్న మమ్మల్ని ఎంత కష్టపడి చదివిస్తున్నారు. ఒక పూట తింటున్నారు, ఒక పూట తినటం లేదు. మా ఎంతో అప్పులు చేస్తున్నారు. అవన్నీ కూడా కళ్ళారా చూస్తున్నారు. మమ్మల్ని ఇంత ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రుల్ని జీవితంలో మర్చిపోకూడదు. జీవితంలో వాళ్ళకి ఏ కష్టము కూడా రాకూడదు అనేటువంటి గొప్ప సంకల్పం ఏదైతే ఉందో అది మన కుంభరాశి వాళ్ళలో చూస్తా కొ- కుంభలగ్నంలో జన్మించిన వారికి మనం చూస్తుంటాము. అలాగే వీరు కూడా ఆ తల్లిదండ్రులను కూడా ప్రేమించడం, అభిమానించడం, అలాగే భార్య బిడ్డల్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటడం, అలాగే కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటడం మనం ఈ కుంభలగ్న జాతకంలో వారికి చాలా అద్భుతమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం అనేది చెప్పుకోవాలి. కానీ మనకు ఉన్నటువంటి ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే, మనకున్నటువంటి బాధ, మన మనసులో ఉన్నటువంటి బాధ చెప్పుకోవడానికి ఎవ్వరూ లేకపోవడమే. అది ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియనటువంటి ప్రశ్న అనేది ఏదైతే ఉందో అది మాత్రం ఎప్పుడు కూడా ఒక క్వెషన్ మార్క్‌గానే ఉండిపోతుంటది. అందుకే మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏ సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా భగవంతునికి చెప్పుకోవడం. అలాగే మనలో మనమే మాట్లాడుతూ కొంచెం ఒక్కొక్కసారి చూస్తూ ఉంటుంటారు. మనలో మనం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటుంటాం. మనకొక సంతోషం వచ్చినా సరే మనలో మనమే నవ్వుకుంటా ఉంటుంటాం. అది బేగా బయట వాళ్ళకి చెప్పం ఏంటనేది. అవతల వాళ్ళు మ అడిగినా సరే, ఏంటి నువ్వు నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు ఏం జరిగిందంటే, ఆ ఏమీ లేదురా అనుకుంటాం. ఒకసారి మన కళ్ళంట నీరొచ్చేస్తుంటది ఎంతో బాధతోటి. ఏ నీ కళ్ళంట నీరొచ్చేస్తుంది ఏమైందంటే, ఆ లేదు కొంచెం నలతగా ఉంది అంతే అని చెప్పి ఆ బాధని కూడా మనం బయటికి చెప్పుకోలేము. అంతా కూడా మనం కడుపులోనే దాచుకుంటాం కుంభ లగ్నంలో జాతకంలో జన్మించిన వారు. అలాగే మనకి ఉన్నటువంటి చూసుకున్నట్లయితే సూర్యుడు, శుక్రుడు, శని ఇవన్నీ కూడా శుభగ్రహాలుగా మనం చూసుకుంటాం. అలాగే సూర్య భగవానుడి యొక్క మనం చూసుకున్నట్లయితే మాత్రం కుంభలగ్నం వారికి చాలా అంటే హెల్త్ పరంగా కూడా కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి మనకు కొంచెం దరి చేరడానికి కొంచెం సమయం పడుతుంది. ఆరోగ్యపరంగా అయితే మాత్రం కొంచెం చక్కగానే ఉంటుందండి. అలాగే శుక్ర భగవానుడు the- the- చూసుకున్నట్లయితే శుక్రుడి వల్ల మనకి కొంచెం ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతుండడం, భోగభాగ్యాలకి మనం ఎక్కువగా ఖర్చు చేస్తుండడం, అనవసరమైనటువంటి విషయాలకి మనం విపరీతంగా మనం సంపాదించుకున్న సంపద ఖర్చు పెడుతుండడం, దీని వలన కుటుంబంలోని కొంచెం సమస్యలనేవి పెరుగుతుండడం, అలాగే మనకి ఇతరుల పట్ల ఇతరుల పట్ల వ్యామోహం పెరిగి మన కుటుంబ బంధబావ్యాలను వదిలించుకోవడానికి చూసుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడడంతోటి కుటుంబంలోని చాలా పెద్ద పెద్ద గొడవలనేవి కూడా జరుగుతుంటాయి. అలాగే శని ప్రభావం వల్ల మనకి మీకు ముందే చెప్పాను. మనం ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది దక్కేది కొంచెం మాత్రమే. మనం చాలా కష్టపడుతుంటారు ప్రతి విషయానికి కూడా. అలాగే మనం చేసినటువంటి దాన ధర్మాల ఫలితాల వల్ల కూడా మనకి పనులనేవి కొంచెం నెమ్మదిగా అయినప్పటికీ కూడా పనులైతే మాత్రం సకాలంలోనే పూర్తి చేసుకోగలుగుతాం.
అలాగే మ్యారేజ్ విషయంలో కూడా మనం తొందరపడ్డామా అనేటువంటి ఒక్కొక్కసారి ఆహ్, అనిపిస్తా ఉంటుంటది. కానీ తర్వాత లేదు నేను తొందర పడలేదు. నేను కరెక్ట్‌గానే మ్యారేజ్ డిసిషన్ తీసుకున్నానని ఒక్కొక్కసారి. అంటే ప్రతి ఏ విషయమైనా సరే మనం పూర్తిగా ఒక ఆహ్, అంటే ఒక విషయం మీద మనం రాలేము. ఒకటికి ప్రతీది కూడా ఒకటికి రెండు సార్లు నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా? కాదా? కరెక్టా? కాదా? అనేది అలా ఆలోచించుకుంటూ మనం ఉంటా ఉంటామండి. అలాగే మనం ఏదైనా డిసిషన్ తీసుకుందామన్నా సరే వెంటనే ఏదైనా సరే డిసిషన్ తీసుకోలేం. మళ్ళీ అప్పటికప్పుడు ఆ డిసిషన్ మార్చుకోవడం, మళ్ళీ ఇంకోటి ఆహ్, లేదు ఈరోజు కాకపోతే రేపు చేద్దాంలే, లేదు లేదు ఈరోజే చేద్దాంలే. ఇలా మనం అంటే ఒకటికి రెండు సార్లు ప్రతీదీ కూడా ఎక్కువగా తడబడడం అనేది మనకి జరుగుతా ఉంటుంటది. అలాగే కుజుడు తాలూకా ప్రభావం వల్ల మనకి కుటుంబంలోని కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా, అవి టీ కప్‌లో తుఫాన్ ప్రభావం వల్ల అవి కొంచెం సమస్య పోయినట్లు మనకు అనిపించినప్పటికీ కూడా, అవి కొంచెం దీర్ఘకాలికంగా ఆ గొడవలనేవి కొంచెం పెద్దవి అవ్వడం. అవి ఆరోగ్యం మీద మనకి ఎక్కువగా ఇబ్బంది పెడుతుండడం. మరీ ముఖ్యంగా వెన్నుకు సంబంధించింది గానీ, కళ్ళకి సంబంధించింది గానీ, కడుపుకి సంబంధించినటువంటి వ్యాధులనేవి కొంచెం ఎక్కువగా మనకి చిన్న వయసులోనే ఆహ్, ఉండడం అనేది మనం చూస్తా ఉంటుంటాం. అలాగే చంద్రుడు భగవానుడు మనం చూసుకున్నట్లయితే కొంచెం మనశ్శాంతి అనేది కొరవడుతుంది. ఈ చంద్రుడి తాలూకా ప్రభావంతో మనకి మనశ్శాంతి అనేది కొరవడి మనకి ఏ పని కూడా చేసినా సరే అసలు ప్రతి పనిలో కూడా డిస్టర్బెన్స్. ఈ పని ఈరోజు చేస్తే సంతోషంగా అయ్యిందనేది ఉండదు. ఏదో ఒక గొడవ, ఏదో ఒక ఇబ్బంది, ఎవరో ఏదో ఒక మాట అనడం, ఉదయం లెగిసి సాయంత్రం అనేసరికల్లా ఏదో ఒక రకమైన అపనింద అనేది మన మీద పడుతుండడం, కొంచెం చిరాగ్గా ఉండడం, కోపం ఎక్కువగా రావడం అనేది కూడా మనకి ఎందుకంటే మనకి ఇవి అశుభ ఫలితాలు ఇస్తాయండి. కుజుడు, చంద్రుడు, అలాగే బుధుడు కూడా మనకి అశుభ ఫలితాలు. అలాగే బుధుడు వల్ల మనం చూసుకున్నట్లయితే మాత్రం ఖర్చు విపరీతంగా పెరిగిపోతుండడం, అలాగే ఉద్యోగ అవకాశాల్లోని కొంచెం లేట్‌గా అంటే మనం చాలా మనకన్నా తక్కువగా చదువుకున్న వాళ్ళు, మనకన్నా కొంచెం ఆహ్, అంటే వీడికి ఏంట్రా నాకన్నా ఇంత బాగా చదువుతాడు, ప్రతీది కూడా నాకే ర్యాంక్ కానీ వీడు ఎంతగా ఏవి బాగా చదివాడు. అయినా సరే వీడికి ఉద్యోగం వచ్చేసిందిరా అనుకుంటాం. బేగా త్వరగా స్థిరపడిపోయాడురా అనుకుంటాం. అంటే మనకి మనకు స్థిరపడతాం. కానీ మనకి ప్రతి పని కూడా కొంచెం అందరికంటే, స్నేహితులందరికంటే కూడా మనకి పననేది కొంచెం లేట్‌గా జరుగుతుంటుంటది. అలాగే కొన్ని విషయాల్లో మన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిందేంటంటే, ఇతరుల మీద మనం నమ్మడం అనేది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇతరులు నమ్మేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అలాగే మనం ఏదైనా సరే పెట్టుబడులు పెట్టేటప్పుడు గాని, వ్యాపార విషయంలోని ఎందుకంటే మనకి బుధుడు అశుభ ఫలితాలు ఇస్తాడు కాబట్టి వ్యాపారం పెట్టుబడులు పెట్టేటప్పుడు గాని, ఏ కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నప్పుడు గాని, అది ఎక్కువ మొత్తంలో పెట్టుబడి మన జీవితం మీద మొత్తం మనమే దాన్ని టార్గెట్ పెట్టేసాము. ఇంకా అది లేకపోతే మనకి లేదు అంత టార్గెట్ ఎప్పుడైతే పెట్టేసుకుంటామో దాని మీద చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ మనం ఏదైనా బిజినెస్ మనం ఎవరైనా సరే మనకి హ్యాండ్ ఇచ్చినా సరే, మనం టోటల్ రిస్క్ చేసి మనం హ్యాండిల్ చేయగలము అనుకుంటేనే మనం రిస్క్ చేయాలి తప్ప, మనకి ఏమీ తెలియనటువంటి వ్యాపారాల్లో గాని, మనకి ఏమీ తెలియనటువంటి ఈ సైట్‌ల బిజినెస్‌లు గాని, లేదంటే వ్యాపార సంస్థలు గాని, లేదంటే ఫైనాన్స్‌ల మీద పెట్టుబడులు పెట్టడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఒక్కసారిగాని మనకి దెబ్బ తగిలిందంటే మళ్ళీ తేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. అలాగే మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలోనే మనకి ఈ కుంభలగ్నంలో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకైతే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అనుకున్నటువంటి సీట్లయితే మనం స క్యాంపస్‌లో సీట్లు సాధించుకోగలుగుతారు. మంచి వివాహ సంబంధాలనేవి సెట్ అయ్యి మ్యారేజ్‌లయి కుదురుతాయి. ఆరోగ్యం బావుంటుంది. అలాగే సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. కుటుంబంలో కలతలన్నీ కూడా తొలగిపోయి మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి కూడా తోడ్పడుతుంది. అలాగే ఆర్థికంగా కూడా బలోపేతం అయ్యే అవకాశం ఉంది. మనకి మే ఇరవయో తారీఖు దాటిన తర్వాత ఈ కుంభాల కుంభలగ్నంలో జన్మించిన వారికైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి చాలా చక్కగా ఇంకొంచెం వీడియో ఉంది. కొంచెం వీడియో లెంత్ అయ్యడం వల్ల మనం చెప్పలేకపోతున్నాం. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.